హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ మన గుంటూరు అండ్ పాత బస్ స్టాండ్ దగ్గర ఉన్నటువంటి చంద్రముఖి ఫ్యాషన్స్ నుంచి బ్యూటిఫుల్ వీడియో అండి. ఎందుకంటే నైటీస్ కలెక్షన్ మీద మనం ఫుల్ ప్లెడ్జ్డ్ వీడియో పెట్టి చాలా అయిపోయింది. అందుకని చెప్పేసి యాక్చువల్లీ మన సబ్స్క్రైబర్స్ కొంతమంది పర్సనల్గా నాకైతే అంటే వాట్సాప్లో చాట్ చేశారండి, లేదంటే కొంతమంది ఏమో కాల్స్ కూడా చేశారు. అంటే ఏంటంటే ఒక ఫుల్ నైటీస్ వీడియో కావాలి, ఫుల్ ప్లెడ్జ్డ్గా కావాలి, విత్ మాకు అసలు ఏదైనా బై వన్ గెట్ వన్లు కానీ ఏదైనా కొంచెం రీజనబుల్లో కూడా మాకు కావాలి, ప్రైస్ లోలో అండ్ మంచి సైజెస్ అని చెప్పి అడిగారు. అన్నీ కలిపి తీసుకురావాలి అంటే కొంచెం టైం పడుతుంది కదా, కానీ తీసుకొచ్చేసాను. మీకు వచ్చేసరికి nighties collection, beautiful collection, buy one get one, అలాంటి మనకి వచ్చేసరికి chance prices, mother nighties and మనకి XL XXL sizes. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి video end of the part surprise ఉందండి. యాక్చువల్లీ రివీల్ చేయకూడదు అనుకున్నాను, కానీ ఎందుకో మన సబ్స్క్రైబర్స్ని ఎక్కువ అట్లా అట్లా టెన్షన్ పెట్టబుద్ధి కావట్లేదు, అందుకని చెప్పేస్తున్నాను. 999కి 3 టాప్స్. బాబాయ్ టాప్స్ అయితే సూపర్ ఉన్నాయండి. అవి మాత్రం ఒక క్లియరెన్స్ సేల్ అనమాట. ఇటు మీకు వచ్చేసరికి బై వన్ గెట్ వన్లు, అటు మీకు క్లియరెన్స్ సేల్, రెండు కలిపి ఈరోజు మన చంద్రముఖి ఫ్యాషన్స్లో అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అసలు చంద్రముఖి ఫ్యాషన్స్ అంటే ల్యాండ్ మార్క్ తెలియని వాళ్ళు ఎవరుంటారండి? పాత బస్ స్టాండ్ ఏరియా దగ్గర మీకు షాప్ అయితే ఉంటుందన్నమాట. పెద్ద షాపు, ఫ్యామిలీకి సరిపడా అన్ని రకాల కలెక్షన్స్ వీరి దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూద్దాము.
ఈరోజు కలెక్షన్ ఏం చూపిస్తున్నారండి?
Okay, nighties and tops.
Nighties, tops collection.
And tops.
Okay.
ఇది pure cotton nighties and Kalyani neck.
Okay.
Kalyani neck ఎన్నో రకరకాల డిజైన్స్ మటుకు ఉన్నాయి కళ్యాణి నెక్లో ప్యూర్ కాటన్లో మన చంద్రముఖి ఫ్యాషన్స్లో చూడండి.
Designs ఉన్నాయి. Okay. Okay.
ప్యూర్ కాటన్, మళ్ళీ ఇంకోసారి చెబుతున్నాను, కళ్యాణి నెక్ ప్యూర్ కాటన్లో 1+1 కేవలము 270 రూపాయలు మాత్రమే.
Pure cotton. Okay. 1+1 only 270 rupees అయితే పడుతుందండి.
కేవలము 270 రూపాయలు. రెండు నైటీలు కేవలము 270 రూపాయలు మాత్రమే.
ఓకే.
దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి చూడండి. అన్ని ప్యూర్ కాటన్ అండి.
ఓకే. మొత్తం కూడా ప్యూర్ కాటన్.
Pure cotton వస్తుంది.
చాలా డిజైన్స్, చాలా కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉందండి. రీసెల్లింగ్ చేసుకోవడానికి హోల్సేల్ కూడా సప్లై చేస్తారు. మీకు ఎంత స్టాక్ కావాలన్నా కూడా. ఇలా కళ్యాణ నెక్
ప్యూర్ కాటన్ కళ్యాణి నెక్ వస్తుంది.
1+1 only 270 rupees.
270.
ఇవన్నీ కూడా మీకు స్క్రీన్ షాట్ తీసుకోవడానికి యూజ్ అవుతుంది. సో లైన్గా చూడండి. మీకు ఏది కావాలన్నా కూడా పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. మీకు సింగిల్ 2 పీసెస్ కదా ఇవి మినిమమ్
మినిమం 2 పీసెస్ తీసుకోవాలి.
తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా కలెక్షనే అనమాట. మీకు ఈజీగా ఉండడం కోసం మీకు ఏది కావాలన్నా కూడా మార్క్ చేసేసి స్క్రీన్ షాట్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. ఇదంతా కూడా కలెక్షనే. Only buy one get one 270 rupees only.
చాలా కలెక్షన్ అయితే ఉందండి.
ఇట్లా మనం చూపించలేమమ్మా, చాలా ఉంటాయి, ఎన్నెన్నో డిజైన్స్ ఉంటాయి, చాలా డిజైన్స్ ఉంటాయి. కనుక ప్రతి ఒక్క డిజైన్ని నేను మీ వీడియోలో అందించలేను, చూపించలేను. షాప్ దగ్గరికి వచ్చి మరిన్ని మోడల్స్ కూడా ఉంటాయి, మోడల్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి అమ్మా.
270కే రెండు నైటీలు అయితే వస్తున్నాయండి.
270కి
చంద్రముఖి ఫ్యాషన్స్ అండి, లాలాపేటలో ఉంటుంది.
ఐటమ్స్ కూడా కళ్యాణి నెక్ మరియు ప్యూర్ కాటన్,
ఓకే, ఫుల్ గ్యారా అయితే వస్తుంది.
ప్యూర్ కాటన్ వస్తుంది, కళ్యాణి నెక్ వస్తుంది.
ఓకే,
ఇవన్నీ ఒకసారి చూపించండి.
ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ అనమాట. సైజెస్ వచ్చేటప్పటికి XXL size, XL XXL sizes వరకు అయితే సరిపోతుందండి.
XXL XL రెండు ఉంటాయి.
ఓన్లీ 270కి 1 1+1. ఓకే, ఇవన్నీ కూడా మీకు డిజైన్స్ అర్థం కావడానికి, మీకు స్క్రీన్ షాట్ తీసుకోవడానికి వీలుగా ఉండేలానే వీడియో అనేది తీస్తున్నామండి. మీకు స్క్రీన్ షాట్ కావాలంటే కూడా ఈజీగా మార్క్ చేసేసుకొని పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. 270కి వీటిలో ఏ డిజైన్ అయినా కూడా మీకు ఏ 2 అయినా తీసుకోవచ్చు. ఓన్లీ 270 రూపాయలు ప్లస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా.
ఐటమ్స్ కూడా చాలా బాగుంటుందండి. ప్యూర్ కాటన్, మీరు ఎన్నెన్నో మోడల్స్, ఎన్నెన్నో డిజైన్స్ చాలా ఉంటాయి.
ఫుల్ వాషబుల్ అనమాట.
మన షాప్ దగ్గరికి వస్తే ఇంకా ఎక్కువ డిజైన్స్ కూడా చూడొచ్చు.
ఓకే
ఉన్నంత వరకు వీలైనంత వరకు నేను మన వీడియోలో ఎంతవరకు చూపించగలుగుతానో అంతవరకు చూపిస్తాను.
ఓకే,
ఇంకా ఎక్కువ డిజైన్స్ కావాలంటే మరి ఫోన్ చేసి అయినా కనుక్కుంటే దాంట్లో నేను పెడతాను, వీడియో call చేసిన.
video call facility. Okay, ఫొటోస్ అయినా కూడా షేర్ చేస్తారు మీకు.
ఓకే,
ఓన్లీ 270కి రెండు నైటీలు అనమాట. ఇవన్నీ కూడా అదే డిజైన్స్ అండి, XL XXLలోనే. ఇవన్నీ కూడా design ప్యాటర్న్స్ అన్నీ కూడా చూస్తున్నారు కదా.
అన్నీ XL XXL వస్తుంది.
కలెక్షన్ అయితే ఇప్పుడు చాలా నైటీస్ అయితే చూపించేసాము. ఇవన్నీ కూడా cotton, pure cotton, buy 1 get 1లో 270 రూపీస్కి అయితే వస్తుంది. ఎవరు మిస్ చేసుకోవద్దు.
ఒకసారి ఈ ఐటమ్ చూపించండి. ఇది ఈ డిజైన్ కూడా స్మాల్ డిజైన్స్లో కూడా చాలా బాగుంటాయి.
చిన్న చిన్న డాట్స్తో అయితే వచ్చేసింది. క్లాత్ కూడా మీకు చాలా బాగుంది. 270కి 1+1.
ఎందుకంటే ప్యూర్ కాటన్, ప్యూర్ కాటన్ వస్తుంది.
Okay,
XXL size
free size అయితే వస్తుంది. XL XXL వాళ్ళు అయితే యూజ్ చేసుకోవచ్చు.
మీరు పట్టుకుంటే అర్థమైపోతూ ఉంటుంది. ప్యూర్ కాటన్
అవును, ఫ్యాబ్రిక్ కాటన్ వస్తుంది.
డిజైన్స్ కూడా ఫ్లవర్ what design కావాలన్నా ఫ్లవర్ డిజైన్స్.
సో కలెక్షన్ అయితే చూసారు కదా, ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయండి. సో నెక్స్ట్ డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాం, నెక్స్ట్ ప్రైస్లో కూడా కలెక్షన్ అండి.
దీంట్లో కూడా మన ప్యూర్ కాటన్లో వస్తుందండి ఫీడింగ్ నైటీస్.
ఓకే, ఇవైతే మనకి pure Cotton feeding nighties అనమాట.
దీంట్లో కూడా XXL.
మీకు ఇలా జిప్స్ అనేది బయటకు కూడా కనపడవు. XL XXL వాళ్ళకైతే యూజ్ అవుతుంది. ప్యూర్ కాటన్ అండి ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా మీకు ప్రైస్ బై 1 గెట్ 1లోనే 320 రూపీస్కి అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఫీడింగ్ నైటీస్ XL XXL వాళ్ళకైతే సరిపోతుంది. చూస్తున్నారు కదా కలెక్షన్. ఇంకా దీనిలోనే డిజైన్స్ ఉన్నాయి, చూద్దాము.
దీంట్లో
320కి 2 నైటీస్ అయితే వస్తున్నాయి. సో ఎవరో మిస్ చేసుకోండి.
ప్యూర్ కాటన్ అండి, వీటిలో కూడా ప్యూర్ కాటనే వస్తుంది.
చాలా ప్యూర్, మీకు ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. ఒకసారి షాప్కి అయితే విజిట్ అవ్వండి, మీరు కలెక్షన్ అనేది వాచ్ చేయొచ్చు. ప్లస్ మీకు నచ్చినవి కూడా తీసుకోవచ్చండి హ్యాపీగా. లేదు దూరాల్లో ఉన్న వాళ్ళైనా హ్యాపీగా ఆన్లైన్లో అయినా కూడా బుకింగ్ చేసుకోవచ్చు. మినిమం 2 అయితే తీసుకోవాల్సి ఉంటుంది శారీస్. ఇవన్నీ కూడా డిజైన్స్. ఫీడింగ్ నైటీస్ XL XXLలో అండి. మీకు ఫ్లోరల్ అయితే ఫ్లోరల్, క్లాసీగా డార్క్ కలర్స్ ఇవన్నీ కూడా చాలా బాగుంది కలెక్షన్ అయితే కనుక ఎవరు మిస్ అవ్వద్దు. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి ఆఫర్స్తో నైటీస్ అయితే ఉన్నాయి.
ఫీడింగ్ అండ్ వేసిన అంతవరకే ఉంటుందండి మన దగ్గర కలెక్షన్స్.
ఓకే, ఇవన్నీ కూడా 320 plus buy 1 get 1, 2 nighties 320 rupees only.
నాకు లేస్ వస్తుందండి.
ఓకే,
ప్యూర్లో pure cotton పట్టుకొని చూడండి ఎంత థిక్గా ఉంటుంది, క్వాలిటీ కూడా చాలా థిక్గా ఉంటుంది.
pure cotton plus చాలా బాగుంది.
రౌండ్ నెక్ వస్తుంది, పాకెట్ కూడా విత్ పాకెట్ కూడా వస్తుంది.
మీకు పాకెట్ కూడా వచ్చింది, మొబైల్ పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఇలా రౌండ్ నెక్ మీకు లేస్ వర్క్ అయితే వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా మీకు మంచి మంచి ఆఫర్స్ అయితే వచ్చేస్తుందండి కలెక్షన్ అయితే.
ఇది వచ్చేపాటికి రెండు నైటీలు కేవలము 400 రూపాయలు మాత్రమే.
2 nighties only 400 రూపీస్.
400 రూపాయలు మాత్రమే. ప్యూర్ కాటన్, చాలా థిక్గా కూడా ఉంటుంది.
ఓకే
ఇవ్వండి మోడల్స్ కూడా వేరు వేరు మోడల్స్, రకరకాల మోడల్స్ ఉంటాయి దీంట్లో. డిజైన్స్ మోడల్స్ వచ్చేవాటికి రౌండ్ నెక్, డిజైన్స్ వచ్చేవాటికి
ఓకే, చాలా చాలా బాగున్నాయి.
XXL వస్తుంది, XXL వస్తుంది, విత్ పాకెట్ వస్తుంది, తీసుకోవచ్చు.
XL వాళ్ళు కూడా తీసుకోవచ్చు. మీకు ఏముంది, జస్ట్ ఒక 1 స్టిచ్ చేసుకుంటే మీకు బాగా యూజ్ అవుతుంది.
దీని డిజైన్స్ కూడా చూడండి, మంచి మంచి డిజైన్స్ ఉంటాయి దీంట్లో.
ఓకే, దీనిలోనే కలర్స్ డిజైన్స్ అండి.
దీంట్లో మీకు స్టాక్ ఉన్నంత వరకేనండి, దీని వరకే ఉన్నాయి.
సో 400కి 2 నైటీస్ అండి, ఎవరు మిస్ అవ్వద్దు, స్టాక్ ఉన్నంత వరకే. సో వీడియో చూడంగానే అయితే త్వర త్వరగా బుక్ చేసుకోండి. పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది, ఫొటోస్ కూడా షేర్ చేస్తారు. నెక్స్ట్
నైటీల్లో బాందిని డిజైన్స్లో ప్యూర్ కాటన్లో కస్టమర్ల కోరిక మీదట మనం ఇది తెప్పించామండి స్పెషల్గా ఆఫర్.
ఓకే,
ప్యూర్ కాటన్లో బాందిని డిజైన్ వస్తుంది.
పైన వచ్చేటప్పటికి మనకి ఓపెన్ ఏం రావు, ఇవి వచ్చేసి షో బటన్స్ వస్తాయండి.
ఇది అన్ని కళ్యాణి డిజైన్స్ వచ్చేవాటికి కామన్ అండి. ఇది వచ్చేవాటికి కొంచెం మోడల్గా కూడా తెప్పించాం మనం.
ఓకే,
ఇది
దీనికి పాకెట్ అయితే ఏమి ఉండదు.
రెండు నైటీలు కేవలము 380 మాత్రమే, 380 మాత్రమే, ప్యూర్ కాటన్.
380 రూపీస్ అంటే సింగిల్ వచ్చి మనకి 190.
దీంట్లో రకరకాల కలర్స్ ఉన్నాయి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే, మీకు ఏది కావాలన్నా కూడా సింగిల్ సింగిల్ అయితే ఇవ్వరండి. మినిమం 2 పీసెస్ అయితే పక్కా తీసుకోవాలి. ఆఫర్లో పెట్టారు కాబట్టి మినిమం 2 పీసెస్ తీసుకోవాలి. మీకు ఏ డిజైన్లో కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. ఇలా మీకు కొన్ని కొన్ని అయితే ఫ్రంట్ ఇలా ఓపెన్ వస్తుంది జిప్ హాఫ్, కొన్ని కొన్ని అయితే జిప్ వస్తుంది.
అంతకుముందు మనకి ఎప్పుడూ రాలేదండి ఇన్ని కలర్స్, ఎప్పుడూ రాలేదు. జిప్ టైపు కళ్యాణి నెక్లోది వచ్చే ఉన్నాయి, కానీ ఈ నెక్లోను జిప్ టైపు వచ్చేది మనకు ఫస్ట్ టైంగా కస్టమర్ల కోరిక మీదట మనం ఇదంతా తెప్పించడం జరిగింది.
ఓకే ఓకే, ఇవన్నీ కూడా 2 నైటీలు ఓన్లీ 380 రూపీస్ అండి.
మీకు కాటన్, ప్యూర్ కాటన్ అనమాట. మీరు షాప్కి వచ్చి అయినా కూడా పర్చేస్ చేసుకోవచ్చు హ్యాపీగా.
ప్యూర్ కాటన్
స్క్రీన్ షాట్ తీసుకొని వస్తే మీకు హ్యాపీగా షాపింగ్ అనేది చేసేసుకోవచ్చు. లేదు
స్టాక్ ఉన్నంత మాత్రం కానండి. కానీ ఇది కూడా అసలు ఐటమ్ కూడా చూడండి, నెంబర్ వన్గా ఉంటుంది.
క్వాలిటీ అయితే చాలా బాగుంది, హెవీ క్వాలిటీ.
Pure cotton.
మీకు అది కూడా ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నారు. 380 రూపీస్కి ఓన్లీ 2 నైటీస్ అనమాట. మొత్తం కూడా బాందిని ఇలా షేడెడ్ అయితే వస్తుంది. చాలా బాగుంది కలెక్షన్ అయితే. సో వీడియో చూడగానే త్వరగా బుక్ చేసేసుకోండి.
ఇది కూడా చూడండి, ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేస్తే ప్రతి ఒక్కటి మోడల్ మోడల్గా కనబడుతుంది.
ఓకే.
చూసేదానికంటే ఎక్కువ మోడల్గా చేత్తో పట్టుకొని మీరు చూసేదానికి ఇంకా బాగుంటుంది. మన షాపింగ్ వస్తే ఇంకా మంచి మంచి మోడల్స్ చూసుకోవచ్చు.
ఓకే.
చంద్రముఖి ఫ్యాషన్ అంటే అందరికీ తెలిసిందే. కిడ్స్ వేరు, శారీస్, టెక్స్టైల్ మొత్తం ఆల్ ఐటము మన దగ్గర దొరుకుతూనే ఉంటుంది.
ఓకే. ఓకే. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కూడా ఇదే ప్రైస్కి వేరే కలెక్షన్ ఉంది.
మళ్ళీ 380లోనే 2 పీస్గా గోల్డ్ ప్రింట్గా ఒక 5 పీస్ మాత్రమే వచ్చినాయండి. చూడండి డిజైన్స్ కూడా గోల్డ్ ప్రింట్స్ వస్తాయి.
చాలా బాగుంది. కళ్యాణి నెక్ కళ్యాణి నెక్ ఇదంతా కూడా మీకు హెవీ ఫాల్ ప్రింట్ అయితే వస్తుంది.
కళ్యాణి నెక్ వస్తుంది దీంట్లో.
ఫుల్ వాషబుల్. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్.
ఇవి సింగిల్ సింగిల్ పీసులు మాత్రమే ఉంటాయి కనుక తొందరగా ఎవరు చెప్పుకుంటే వాళ్ళకేనండి.
ఓకే.
స్టాక్ ఉన్నంత వరకే మనకి.
మీరు దీనిలో ఇది ఒకటి తీసుకొని దీని బాందినీలో ఒకటి తీసుకున్నా కూడా హ్యాపీగా ఇస్తారండి. సేమ్ ప్రైస్ కాబట్టి మినిమం 2 అయితే పర్చేస్ చేయాల్సి ఉంటుంది.
దీంట్లో ప్యూర్ కాటన్లో ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్.
ఓకే.
చూడండి, ఇదంతా కావాలని మనము కళ్యాణి నెక్ కాకుండా జిప్ టైప్ వచ్చి మోడల్గా ఉండేటట్టు ఈ నెక్లో వచ్చినాయి మోడల్ కొత్తగా
ఓకే. ఓకే. ఇదైతే కళ్యాణ్ నెక్ ప్యూర్ కాటన్. మీకు డిజైన్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి.
ప్యూర్ కాటన్.
సో చూసుకొని
కొన్ని కళ్యాణి నెక్ ఉంటాయి, కొన్ని జిప్ టైప్ రెండు ఉంటాయి చూడండి.
సో ఇవన్నీ కూడా 380 రూపీస్కి ఓన్లీ 2 అనమాట. మీరు ఎవరూ మిస్ చేసుకోవద్దు. 2 నైటీస్ ఓన్లీ 380 రూపీస్. సో త్వరగా చూసుకోండి, లిమిటెడ్ స్టాక్ అనమాట. వీడియో చూసిన వెంటనే అయితే త్వరగా బుక్ చేసుకోండి. తర్వాత అయితే స్టాక్ లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది.
ఇక్కడ చూడండి,
ఓకే. ఇవన్నీ కూడా కలెక్షన్ 380 రూపీస్కి 2 nighties pure cotton.
pure cotton. Cotton వచ్చేపాటికి ప్యూర్ కాటన్ అండి.
Okay. Different different designs అన్నీ కూడా మీకు. ఫుల్ ఫ్లోరల్ ఉంది, షేడెడ్ ఉంది.
గోల్డ్ ప్రింట్ కూడా ఉన్నాయి కొన్ని చూడండి, గోల్డ్ ప్రింట్ కూడా ఉన్నాయి.
ఓకే. ఒకసారి షాప్ అయితే విజిట్ అవ్వండి. మీకు శారీస్ కావాలన్నా, టాప్స్, లెగ్గిన్స్ అన్నీ all in one, gents wear కూడా ఉంటుంది, కిడ్స్ వేరు.
శారీస్ అంటే నెంబర్ ఆఫ్ శారీస్ ఉంటాయండి మన దగ్గర. వందల కొద్ది వేల కొద్ది మోడల్స్ ఉన్నాయి మన చంద్రముఖి ఫ్యాషన్స్లో.
ఓకే.
మన కస్టమర్స్కి అందరికీ కొత్తగా చెప్పాల్సిన పని ఏం లేదు. మన దగ్గర ఎన్నెన్నో మోడల్స్, రకరకాల మోడల్స్ ఉంటాయి.
ఓకే.
మెన్స్ వేర్ కానీ శారీస్ కానీ.
ఓకే. సో అదే ప్రైస్ రేంజ్లో ఇంకా కలెక్షన్ అయితే ఉందండి.
ఇంకా ఉన్నాయి, నేను చూపిస్తాను. వీటిలో కూడా ఈ గోల్డ్ ప్రింట్లో కూడా ఇప్పుడు న్యూ ట్రెండ్గా మనకు వచ్చినాయి.
ఓకే.
ఇది ఒక పీస్ అయిపోయి 2 పీసులు కావాలన్నా కూడా ఇవ్వలేను.
సో త్వరగా వీడియో చూడంగానే అయితే బుక్ చేసుకోండి. ఇదైతే ట్రెండీ డిజైన్స్ ఇవన్నీ కూడా.
అంతవరకు అండి ఆ రేట్.
ఓకే, 380కి 2 నైటీస్ కలెక్షన్ అండి.
వర్క్ వస్తుందమ్మా, ప్యూర్ కాటన్ మీద వర్క్ వస్తుంది. ఇది ప్యూర్ కాటన్లోనే నైటీకి పైన వర్క్ వస్తుంది చూడండి.
వర్క్ నైటీస్.
వర్క్ చూపించండి ఒకసారి.
నెక్ పార్ట్ దగ్గర అంతా కూడా వర్క్ వస్తుంది. ప్యూర్ కాటన్ అనమాట. మొత్తం కూడా చాలా ఫ్రీ సైజ్ అనమాట. XXL and XXXL వరకు సరిపోతుంది. బట్ విత్ పాకెట్ కూడా ఓకే, XXXL వరకు సరిపోతుంది కానీ ఓన్లీ XXL అనే మెన్షన్ చేస్తున్నాము.
విత్ పాకెట్ కూడా అండి, విత్ పాకెట్ కూడా ఉంటుంది. దీంట్లో కలర్స్ వచ్చేవాటికి ఇలా వస్తాయి.
ఓకే,
వీటి ప్రైజు కేవలము రెండు తీసుకుంటే 400,
2 nighties only 400 rupees only.
1+1 400 రూపాయలు మాత్రమే. ఐటమ్స్ కూడా చూడండి, మీ ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క రకంగా ఉంటుంది. కలర్స్ కూడా చాలా ఉన్నాయి.
చాలా బాగుంది.
పైన వర్క్ వస్తుంది.
ఓకే, దీనిలోనే కలర్స్ అనమాట. మీకు ప్రింట్స్ డిజైన్స్ అనేది కూడా మారుతూ ఉంటాయి.
కలర్స్ ఉన్నాయి.
ప్రైస్ ఎంతండి ఇవి?
రెండు 400, pure cotton,
రెండు 400. 2 nighties only 400 rupees only. XXL size అనమాట.
XXL size,
ఇదైతే మనకి యోక్ పార్ట్ దగ్గర డిజైన్ మారుతుంది. మొత్తం కూడా లీఫీ ప్యాటర్న్ అయితే వచ్చేస్తుందండి. నెక్ అయితే full work, pure cotton.
pure cotton వస్తుందండి. Pure cotton, heavy cotton, pure కాటన్లో హెవీగా ఉంటుంది. హెవీ కాటన్ చూపించండి, ఇది చూపించండి.
ఓకే, డిజైన్స్ అయితే మారుతూ ఉంటాయి. మీకు ఏది కావాలన్నా కూడా వీడియో చూడంగానే త్వరగా అయితే బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్, ఇవన్నీ కూడా ఆఫర్ ఐటమ్ కాబట్టి.
ఇది కూడా స్టాక్ ఉన్నంత వరకేనండి, మీకు చూపించేంత వరకే.
ఓకే, ఇదంతా కూడా కలెక్షన్ అనమాట. XXL size, XL XXL వాళ్ళు ఈజీగా తీసుకోవచ్చు.
ఇది చూడండి, ఈ డిజైన్ కూడా నెంబర్ 1 డిజైన్గా ఉంటుంది.
400కి 2 నైటీస్.
ఇది చూడండి, ఓపెన్ చేస్తే ప్రతి ఒక్క నైటీ కూడా హెవీ క్వాలిటీగా గాను చాలా బాగుంటుంది.
చాలా బాగుంది. విత్ పాకెట్ వస్తుంది. కొన్ని కొన్నిటికి పాకెట్ వస్తుంది.
విత్ పాకెట్గా వస్తుంది, ప్యూర్ కాటన్,
ఫుల్ హెవీ.
హెవీగా వస్తుందండి.
మీకు పైన ఇలా డిజైన్స్ కూడా మారుతూ ఉన్నాయి.
పై డిజైన్లో మారుతాయి, మోడల్ డిజైన్స్ మారుతాయి.
400కి 2.
400కి 2, కేవలం 400కి 2. ఓకే, ఇంతవరకు Work item.
చాలా మంచి offers. Okay, next collection అండి.
మన చంద్రముఖి ఫ్యాషన్స్లో కస్టమర్ల కోరిక మీదట ఫుల్ హ్యాండ్స్లో ఒరిజినల్ ప్యూర్ కాటన్లో హెవీగా ఉంటుంది క్వాలిటీ కూడా.
ఓకే
ఫుల్ హ్యాండ్స్లో మనం తెప్పించామండి. డిజైన్స్ కూడా మంచి మంచి కలర్స్ వస్తాయి. జిప్ టైప్ వస్తుంది. కళ్యాణి లెక్క మామూలు కామన్గా వచ్చేది అంతకుముందు.
okay,
ఇప్పుడు మనం జిప్ టైప్లో ఫుల్ హ్యాండ్స్లో తెప్పించాం.
full hands.
ఫుల్ హ్యాండ్స్లో తెప్పించాం. దీంట్లో వచ్చేవాటికి ఇలా వస్తాయి డిజైన్స్.
డిజైన్స్ అన్నీ కూడా మారుతూ ఉంటాయి. కలర్స్, డిజైన్స్, ప్యాటర్న్స్ అన్నీ కూడా మారుతాయండి మోడల్స్.
ఈ కేవలము రెండు నైటీలు కేవలము 440 రూపాయలు మాత్రమే.
440కి 2 నైటీలు. మినిమం 2 పీసెస్ అయితే కంపల్సరీ తీసుకోవాల్సి ఉంటుంది.
హెవీ హెవీ కాటన్ అండి ఇది. హెవీ కాటన్, కాటన్లో హెవీ కాటన్.
ఓకే,
ఇవి కూడా స్టాక్ ఉన్నంత వరకేనండి.
ఇవన్నీ కూడా మీకు బాగానే డిజైన్ ఉంది. ఇలా లీఫీ ప్యాటర్న్ ఫ్లోరల్లో కావాలంటే ఫ్లోరల్లో ఉంది. ప్రతిదీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట. ఇవన్నీ కూడా మీకు ఏది కావాలన్నా త్వరగా బుక్ చేసుకోండి. స్క్రీన్ షాట్ తీసి పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. ఆన్లైన్ బుకింగ్స్ కూడా ఉంటాయి. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. ఫొటోస్ కూడా షేర్ చేస్తారు. మీకు కావాలంటే మాకు ఫుల్ హ్యాండ్స్లో కావాలి అన్నా కూడా మీకు ఫొటోస్ అనేవి షేర్ చేస్తారు.
బాగా హెవీ క్వాలిటీ వచ్చిందండి ఈ ఫుల్ హ్యాండ్స్లో వాటికి హెవీ క్వాలిటీగా, ఫుల్ హెవీ క్వాలిటీ కాటన్లోనే హెవీ క్వాలిటీ XXL size వస్తుంది. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నామండి, కళ్యాణి నెక్ కాదు, జిప్ టైపు కాస్ట్లీ.
ఓకే,
ఇది కూడా మన కస్టమర్ల కోరిక మీదట రెండు రెండు నైటీలు ఫుల్ హ్యాండ్స్ వస్తుంది.
ఇలా హ్యాండ్స్కి బార్డర్ కూడా వస్తుంది.
రెండు నైటీలు కలిపి కేవలం 440 రూపాయలు మాత్రమే.
నెక్స్ట్ కలెక్షన్ అండి.
మన టాప్స్ అమ్మ, ఇవి వచ్చేవాడు XXL వస్తుంది మనకి ఫ్లవరు.
మొత్తం కూడా ఫ్లోరల్ వస్తుంది. ఫ్లోరల్ పైన మీకు ఫాయిల్ ప్రింట్ కూడా వస్తుందండి. నెక్ పార్ట్ దగ్గర ఇలా బీడ్స్ వర్క్తో అయితే వస్తుంది, రియల్ మిర్రర్తో. ఫుల్ హ్యాండ్స్ అయితే వస్తాయండి. XXL size. మీకు హిప్ దగ్గర కూడా ఇలా నాట్స్ అనేది ఇస్తారు. దీనిలోనే కలర్స్ ఉన్నాయి.
దీంట్లో చూడు 3 కలర్స్.
3 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. మీకు మెరూన్ కలర్ ఒకటి, యాష్ కలర్, మీకు ఓపెన్ చేసింది వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ అండి. సో నెక్స్ట్ డిజైన్
ఇది ఒక మోడల్ చూడండి, కొత్త మోడల్గా ఇచ్చాడు, షేడెడ్గా ఇచ్చి ఇక్కడ నెట్టెడ్ వస్తుంది.
మొత్తం కూడా లేస్ నెట్ వర్క్ అయితే వస్తుంది మీకు. ఇది కూడా XXL size?
XXL size. దీంట్లో వచ్చేవాటికి 2 కలర్స్ మాత్రమే, ఓన్లీ 2 కలర్స్, పింక్ కలర్.
XXL size 3/4 hands అయితే వస్తాయి. ఓకే, దీనిలోనే పింక్ కలర్ ఒకటి ఉంది. మీకు ఏది కావాలన్నా కూడా త్వరగా బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ ఇవన్నీ కూడా. XXL size.
ఇప్పుడు XXLలోనే మనకి సింగిల్ సింగిలే వస్తాయండి. దీంట్లో సెట్ వైజ్ లేదు.
ప్రైస్ అండి?
ప్రైస్ వచ్చేవాటికి మూడు టాప్స్ కలిపి కేవలము 1000 రూపాయలు మాత్రమే.
3 టాప్లు 1000 రూపాయలు మాత్రమే.
1000 రూపాయలు మాత్రమే. రియాన్ క్వాలిటీ, ఒరిజినల్గా రియాన్ క్వాలిటీ మెత్తగా ఉంటుంది.
ఓకే, మీకు కట్ దగ్గర కూడా ఇలా వర్క్ అయితే వస్తుంది, sequence work. XXL sizes అండి. 1000కి 3.
XXL మొత్తం ఓపెన్ చేయలేనండి మన కస్టమర్స్కి.
సో త్వరగా బుక్ చేసుకోండి.
చూడండి డిజైన్స్ మీకు అర్థం అవుతూ ఉంటాయి. దీంట్లో వచ్చేవాటికి కలర్స్ ఉన్నాయి మళ్ళీ.
ఓకే, ఇవన్నీ కూడా అంబ్రెల్లా ప్యాటర్న్ వస్తుంది. కొన్ని కట్స్ అయితే వచ్చేస్తాయి.
అంబ్రెల్లా ఇది మనకి దీంట్లో XXLలోనే
ఇది ఇందాక చూపించింది, ఇది ఫీడింగ్ టాప్ వస్తుంది మీకు.
ఇందాక ఫీడింగ్ టాప్ జిప్ వస్తుందండి.
ఇలా జిప్ వస్తుంది. Okay, XXL size.
feeding టాప్లో ఈ 4 కలర్స్ మాత్రం ఉన్నాయి. ఇదిగోండి ఈ 4 కలర్స్.
ఇవి కూడా 1000కి 3. ఏ డిజైన్స్ అయినా తీసుకోవచ్చు మీరు. 1000కి 3 టాప్స్ అయితే మినిమం 3 టాప్స్ అయితే పర్చేస్ చేయాల్సి ఉంటుంది.
ఇదిగోండి దీంట్లో సింగిల్ సింగిల్గా వస్తాయి కలర్స్.
ఓకే, లిమిటెడ్ స్టాక్ అండి ఇవన్నీ కూడా. సో త్వరగా చూసుకుని బుక్ చేయండి వీడియో చూడంగానే అయితే.
ఇదైతే అంబ్రిల్లా ప్యాటర్న్ వస్తుంది. యోక్ పార్ట్ అంతా కూడా సీక్వెన్స్ వర్క్ వస్తుందండి.
రియాన్ వస్తుంది.
3/4 హ్యాండ్స్ అయితే వస్తాయి.
కలర్స్ సింగిల్ కలర్.
ఇవన్నీ కూడా సింగిల్ పీసెస్.
ఇది చూడండి, మోడల్ బాగుంటుంది.
మొత్తం కూడా బీడ్స్ వర్క్ అయితే వస్తుంది. XXL size 1000కి 3. So next collection next వచ్చేసి XL size.
వాటికి ఎక్సెల్ Hands లోపల ఉంటాయండి.
మొత్తం కూడా ఇలా బీడ్స్ అయితే వచ్చేస్తుంది.
దీంట్లో ఒకప్పుడు మనకి ఈ డిజైన్ వచ్చింది. ఇప్పుడు వచ్చే వాటికి మనకు పంచదార లాగా, పంచదార శారీస్ లాగా స్టోన్స్ కూడా వచ్చినాయి.
ఓకే, మీకు హ్యాండ్స్ వచ్చేసి లోపల ప్రొవైడ్ చేస్తారండి. దీనిలోనే సేమ్ కలర్ అయితే అవైలబుల్గా ఉంది. ఇవన్నీ కూడా XL sizes, L వాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు.
దీంట్లో ఇప్పుడు న్యూ న్యూ డిజైన్ అండి. అంతకుముందు మనకి ఈ డిజైన్స్ రాలేదు.
ఓకే
అంబ్రలా కటింగ్లోనే సైడ్ కట్స్ వస్తుంది.
ఓకే.
ఇది రియాన్లోనే, ప్యూర్ రియాన్లోనే. కలర్స్ వచ్చేవాటికి 4 కలర్స్,
ఇది ప్రైస్ ఎంత?
మూడు మూడు పది కేవలము 1000 రూపాయలు మాత్రమే.
ఇవి కూడా 1000కి 3. మంచి ఆఫర్స్ అయితే ఉందండి వీడియో మొత్తం కూడా.
1000కి 3.
సో వీడియో చూడగానే బుక్ చేసుకోండి, లిమిటెడ్ స్టాక్ అనమాట.
దీంట్లో ఆర్యా కట్స్లోనే ఇది హెవీగా కూడా ఉంటుందండి.
ఆలియాలో
ఈ క్వాలిటీ హెవీగా కూడా ఉంటుంది. లోపల హ్యాండ్స్ ఉన్నాయి.
ఆలియా చుట్టూ కూడా మీకు ఇలా షుగర్ స్టోన్స్ అయితే వచ్చేస్తాయి.
ఇక్కడ దీంట్లో వచ్చేవాటికి కలర్స్
ఓకే, గుంటూరు లోకల్లో అయితే తప్పకుండా షాప్ అనేది విజిట్ అవ్వండి. మీకు ఇంకా కలెక్షన్ అయితే చాలా ఉంటుంది.
4 కలర్స్
ఇవన్నీ కూడా 1000కి 3 టాప్స్.
దీంట్లో వాడికి. ఇది కూడా XL, ఇవన్నీ XLs అండి.
XL sizes, L XL వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి అంబ్రెల్లా ప్యాటర్న్.
ఎక్సెల్
హిప్ దగ్గర మీకు నాట్స్ కూడా వచ్చేస్తాయి. ఇదంతా కూడా రియల్ మిర్రర్ చుట్టూ థ్రెడ్ వర్క్ అయితే వచ్చేస్తుంది.
అంబ్రెల్లా కటింగ్ వస్తుంది.
ఇవన్నీ కూడా మీకు మంచి క్వాలిటీతో అయితే వస్తాయి.
దీంట్లో వచ్చేవాడికి 3 కలర్స్.
దీనిలో 3 colours, bottle green and black colour. Open చేసింది వచ్చేసి నావీ బ్లూ కలర్ అండి. సో ఇవన్నీ కూడా L XL sizes. చూసారు కదా ఈరోజు ఆఫర్స్ అన్నీ కూడా నైటీస్ టాప్స్ కలెక్షన్. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. గుంటూరు లోకల్లో అయితే తప్పకుండా షాప్ అనేది విజిట్ అవ్వండి. ఇంకా మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉంటాయి.
మన దగ్గర మంచి మంచి శారీస్ అటు చూపిండి ఒకసారి. వర్క్ శారీస్ అవి, ఫుల్ వర్క్ శారీస్ కానీ, ప్యూర్ కాటన్ శారీస్ కానీ, మరియు రెడీమేడ్స్ కానీ, చిల్డ్రన్స్ ఐటమ్స్ కానీ, జెంట్స్ వేర్స్ కానీ మంచి మంచి మోడల్స్ ఉన్నాయి మనకు.
ఓకే ఓకే.
మీరు షాపింగ్కి వస్తే ఇంకా చాలా మోడల్స్ చూపించగలుగుతాము. దీంట్లో చూపించేది కొంతవరకు ఉంటుంది.
ఓకే. సో మరో వీడియో
పై ఫ్లోర్లో మెన్స్ వేరు, లేడీస్ వేరు అన్నీ ఉన్నాయి.
సో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.